Bigg Boss season eight అయితే స్టార్ట్ అయిపోయింది కదా, అందులో స్ట్రాంగ్ ప్లేయర్ ఎవరు అనుకుంటున్నారు?
నిఖిల్.
నిఖిల్. ఎందుకని?
నాకు ఇష్టం.
అంటే ఇక్కడ ఈ సీజన్ లో ఎక్కువ కన్నడ వాళ్ళని పెట్టారు అని అంటున్నారు కదా, సో కన్నడ వాళ్ళని ఎంకరేజ్ చేస్తే మన తెలుగు వాళ్ళు
ఏమనాలి?
అంటే నిన్న మనం చూసుకున్నట్టయితే ముగ్గురు చీఫ్లు అయ్యారు కదా, చీఫ్ లో యష్మి గౌడకి చీఫ్ అనేది వర్తా కాదా?
అది ఫ్రెండ్షిప్ వల్ల వచ్చిండొచ్చు నిఖిల్ ఫ్రెండ్షిప్.
అయితే ఓకే, అయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి టాస్క్ల విషయంలో కూడా నిఖిల్ అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, అందరినీ మ్యానిపులేట్ చేయడానికి చూస్తున్నాడు, అంటే ఆయన మాట వినడానికి చూస్తున్నాడు, ఏది మాట్లాడినా తనే ముందు ముందు ఉండాలని చూస్తున్నాడు అని అ- అంటున్నారు, నిజమేనా?
ఉంది.
చేస్తున్నాడు అట్లనే నిఖిల్? ఓకే, సో ప్రతిసారి మనకి కెప్టెన్ మాట అందరు వాల్యూ ఇస్తారు కదా, ఇప్పుడు ఈ సీజన్ లో చీఫ్ ఏది చెప్పినా కానీ మా ఇష్టం వచ్చినట్టు చేస్తామని కంటెస్టెంట్లు అంటున్నారు, మరి దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
చెప్పినట్టు వింటే బాగుంటుంది కదా. ఉమ్, గొడవలు
అంటే బాగా గొడవలు ఎక్కువైపోయినాయి అంటున్నారు.
త్రీ డేస్లో ఏం అర్థమైంది?
నిన్న మనకి నామినేషన్స్ లో కూడా చూసుకున్నట్టయితే సోనియా వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా ఆమెనే మాట్లాడుతుంది కదా, సో
మాట్లాడుతుంది, డామినేట్ చేస్తుంది. అది ఏమంటారు, ఆమెదే ఫోకస్ కావాలని చూసినట్టు అనిపిస్తుంది సోనియాదైతే.
అంటే ఇక్కడ Bebakka ని టార్గెట్ చేశారు అనుకోవచ్చా మరి?
నేను నిన్న చూడలేమా, నేను నిన్న బయట ఉన్నా
ఇంకా ఈయన నాగమణికంఠని కార్నర్ చేస్తున్నారు, ఒంటరి చేస్తున్నారు, ఆయన సింపతి ట్యాగ్ వేసుకుంటున్నాడు అంటున్నారు.
అనిపిస్తుంది.
అంటే ప్రతిసారి నేను మూడిళ్లలో తి- అదే మూడేళ్ళు నేను ఇంట్లోనే ఉన్నా అది ఇది అని అంటున్నాడు.
అది ఇప్పుడే ఎందుకు, లాస్ట్ వరకు చూసి చెప్పాలి కదా. ఫస్ట్ నుండే స్టార్ట్ చేసిండు ఆయన.
అంటే ఫస్ట్ నుంచే సింపతి గెయిన్ చేసుకుంటుండ అంటారా?
ఉమ్, అనిపిస్తుంది.
అయితే ఈసారి మనకి గేమ్స్ కూడా ముందే స్టార్ట్ చేసేసారు కదా, గేమ్స్ టాస్క్లు అనేది ముందే ఇవ్వడం అండ్ నామినేషన్స్ కూడా ముందే ఇవ్వడం అన్ని ముందే జరుగుతున్నాయి కదా, సో ఆట ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఇంక ఇప్పుడు ఏం చెప్పలేం.
అయితే ఇప్పుడు
బస్ వస్తుంది, బస్ వస్తుంది.
అయితే ఒక నిమిషం, మనకి మొన్న చూసుకున్నట్టయితే ఆరెంజెస్ తో Sekhar Basha ఆడుకున్నారు కదా, అక్కడ ఇష్యూస్ అయ్యాయి కదా, సో ఎవరిది కరెక్ట్ అంటారు? సోనియాది కరెక్టా, శేఖర్ బాషాది కరెక్టా?
ఏం పని లేక ఆడుకుంటారు, దానికి సోనియా పెద్దగా చేస్తుంది కావాలని.
నిఖిల్ కాకుండా ఇంకా బాగా ఎవరు ఆడతారు అనుకుంటున్నారు?
ప్రేరణ.
అంటే ప్రతిసారి ఒక లవ్ స్టోరీ వస్తుంది కదా, ఈ సీజన్ కూడా లవ్ స్టోరీ వచ్చే అవకాశం ఉందంటారు?
ఇంకంతా చూడలే కదా బిడ్డ, త్రీ డేస్లో ఏం తెలుస్తుంది.